హాయ్ అండి చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది ఫ్రీక్వెంట్గా నన్ను అడిగే క్వశ్చన్ నా కస్టమర్స్ ఏంటి అంటే మేకప్ ప్రొడక్ట్స్ నేను అమ్ముతాను అనమాట అంటే ఎవరి స్కిన్ టైప్కి స్కిన్ టోన్కి తగ్గట్టు ఒక సెట్ లాగా ఫామ్ చేసి అనమాట ప్రైమర్ నుంచి ఫిక్సర్ వరకు అయితే కస్టమర్స్ ఏమడుగుతారంటే ఇంకో టూ టు త్రీ ఇయర్స్ వరకు వాడేంత ఎక్స్పైరీ డేట్ ఏవైతే ఉంటే అవే ఇవ్వండి అంటే ట్వంటీ సిక్స్ వరకు ట్వంటీ సెవెన్ వరకు ఉన్నవే ఇవ్వండి ఇప్పుడు అప్పుడే అయిపోయేటట్టు చూడొద్దు అని అంటారు ఏ ప్రోడక్ట్ అయినా సరే ఎక్స్పైరీ డేట్ ట్వంటీ సిక్స్ వరకు ఉన్నా దానికంటూ షెల్ఫ్ లైఫ్ ఉంటుంది ఇప్పుడు చూడండి దీనికి ఎంతవరకు ఉంది పదో నెల ఇరవై ఆరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు ఉంది ఎక్స్పైరీ డేట్ కానీ షెల్ఫ్ లైఫ్ అంటే ఈ డబ్బా మీద ట్వెల్వ్ మంత్స్ అని ఉంది చూడండి ఈ ప్రోడక్ట్ నేను ఈరోజు వాడితే ఇక్కడి నుంచి కరెక్ట్గా ఇది ఫోర్త్ మంత్ కదా ట్వంటీ ఫైవ్ ఫోర్త్ మంత్ అంటే వచ్చే సంవత్సరం ఏప్రిల్ నెల వరకే దీనికి వ్యాలిడ్ సో ఇది ట్వంటీ సిక్స్ వరకు ఉన్న దీని షెల్ఫ్ లైఫ్ వచ్చేసి ట్వెల్వ్ మంత్స్ అంటే వన్ ఇయర్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి వన్ ఇయర్ చూడండి ఇది కూడా అంతే ఇది నెక్స్ట్ ఇయర్ నైన్త్ మంత్ వరకు ఉంది దీని షెల్ఫ్ లైఫ్ కూడా అంతే ట్వెల్వ్ మంత్స్ సో ఇదనమాట మన ప్రోడక్ట్స్ ఎక్స్పైరీ డేట్ ఎక్కువ రోజులు ఉన్నా సరే షెల్ఫ్ లైఫ్ అనేది కరెక్ట్గా వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ కంటే ఎక్కువ వేయడు సో అది చెక్ చేసుకొని వాడితే బెటర్ ఓకే